మిస్టర్ సందీప్, హాయ్ అన్న, కేసీఆర్ మూవీ సాంగ్స్ ప్లే చేయండి. Benjamin Pittala, good morning brother. అయితే కేసీఆర్ సాంగ్స్ అంటే ఈ రాకేష్, మన జబర్దస్త్ రాకేష్ కేశవ చంద్ర శేఖర్ అని ఒక సినిమా తీసిండు. దానికి షార్ట్ కట్ల కేసీఆర్ అని పేరు పెట్టిండు. నిన్ననే కావచ్చు ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. చాలా ఎమోషనల్గా ఉన్నాయి పాటలు కూడా. తెలంగాణ ప్రాంత మట్టి వాసనను రాకేష్ అనువనువున నింపుకున్నట్టు తెలుస్తున్నది. ఒక జబర్దస్త్ లాంటి చిన్న కామెడీ షో నుండి, జబర్దస్త్ నుండి ఒక కమెడియన్గా ఎదిగిన వ్యక్తి ఈ ప్రాంతం మీద ఎంత ప్రేమ ఉంటే, ఎంత మమకారం ఉంటే, ఈ నేలలో పుట్టిన నాయకుల మీద ఎంత ప్రేమ ఉంటే తన జీవితాన్ని, తను సంపాదించిన ఆస్తిని మొత్తాన్ని పణంగా పెట్టి ఒక సినిమా తీయడానికి సంకల్పించిందంటే ఆయనకు ఎంత కమిట్మెంట్ ఉండాలి. అసలు సినిమాలు తీయాలంటేనే ఈ రోజులల్లో గగనం. పెట్టిన పెట్టుబడి వెనకకు వస్తుందో రాదో తెలియదు. మహామహా స్టార్లు చిరంజీవి, నాగార్జున, వెంకటేషు, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, ఈ మహేష్ బాబు, ఎన్టీఆర్ వీళ్ళు కోట్లు పెట్టి సినిమాలు తీస్తేనే ఆ కోట్లు వెనకకు వస్తలేవు. అలాంటిది ఒక కామెడీ షో నుండి కమీడియన్గా ఎదిగి ఈ తెలంగాణ ప్రాంత మట్టి వాసనను, ఈ తెలంగాణ నేల స్వభావాన్ని కావచ్చు, ఇక్కడి నాయకుల కొట్లాడిన తీరును కావచ్చు, ఇవన్నిటిని సినిమాగా తీయాలని సంకల్పించి నిన్న కేసీఆర్ అనే ఒక సినిమా తీయడం జరిగింది రాకేష్. దానికి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అందుకు సంబంధించిన మూవీ సాంగ్స్ ప్లే చేయమని ఇక్కడ మిస్టర్ సందీప్ మిత్రుడు పెట్టిండు. మనం ప్లే చేస్తే దానికి కాపీ రైట్ వస్తుంది, మన ఛానల్కి కూడా అది ప్రాబ్లం అవుతుంది. మనకు అలాంటి సాంగ్స్ ప్లే చేయాలని ఉంటుంది, ఎందుకంటే మన ప్రజలకు చూపించాలని ఒక ఆలోచన ఉంటుంది, కానీ అది మన ఛానల్కి ఎఫెక్ట్ అవుతుంది, అది అర్థం చేసుకోండి.